Vinayaka Chavithi అంటేనే వినాయకుని పూజలతో, మోదకాలు తినడంతో, శోభాయమానమైన విగ్రహాలతో, భక్తుల కోలాహలంతో జరుపుకునే పవిత్ర పండుగ. ఇలాంటి పవిత్ర రోజు ఒక విశ్వాసం చాలామందిని ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఈరోజు చంద్రుణ్ణి చూడకూడదు అని అంటారు. అలాగైతే ఎందుకు చూడకూడదు? చంద్రుడు మనకు ఏమన్నా చేస్తాడా, లేక మరేదైనా పూర్వకాల ఘట్టం ఉన్నదా అని సందేహం వస్తుంది. ఒకసారి వినాయకుడు తన వాహనమైన మూషికంపై ఎక్కి తిరుగుతున్నాడు. ఆ సమయంలో ఆయన తిన్న తర్వాత పెద్దగా ఉబ్బిపోయి ఉన్నాడు. అప్పుడు అర్ధరాత్రి సమయం. ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయనకు వినాయకుడు అలా ఉబ్బిపోతూ చిన్న మూషికంపై కూర్చుని తిరుగుతుండడం హాస్యంగా అనిపించింది. చంద్రుడు ఒక్కసారిగా నవ్వాడు, ఎద్దేవా చేశాడు. దీంతో గణపతి దేవుడు కోపంతో చంద్రుడిని శపించాడు. నీవు అహంకారంతో నన్ను అవమానించావు, అందుకే ఇక మీదట నిన్ను చూసే ప్రతి వ్యక్తికి అపవాది ముద్ర పడుతుంది అని వినాయకుడు అంటాడు. ఈ శాపం వల్లే వినాయక చవితి రోజున చంద్రుడిని చూసిన వారు అపవాదానికి గురయ్యే అవకాశం ఉందని నమ్మకం ఏర్పడింది. కానీ దేవతలు అందరూ ప్రార్థించటంతో తర్వాత వినాయకుడు తన శాపాన్ని కొంత ఉపశమనం చేశాడు. అప్పుడు వినాయకుడు చెప్తాడు, వినాయక చవితి రోజు చంద్రుడిని చూసిన వారు ఒక నిర్దిష్ట కథను వినిపిస్తే లేదా చదివితే ఆ శాపం ప్రభావం ఉండదు అని అంటాడు ఆ వినాయకుడు. ఆ కథ పేరు శ్రీకృష్ణ చంద్ర దృష్టాంతం. ఈ కథలో శ్రీకృష్ణుడు కూడా వినాయక చవితి రోజున చంద్రుని చూసి అపవాదానికి గురయ్యాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు వినాయకుని ఆజ్ఞ మేరకు ఆ కథను విన్నాడు.
అప్పటి నుండి ఆ విశ్వాసం జనాలలో వ్యాపించింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, అహంకారాన్ని వదిలిపెట్టు, ఎవరిని తక్కువగా చూడకు, ఎవరినైనా ఎద్దేవా చేయకు. అందుకే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదన్నది ఒక జాగ్రత్తగా, ఒక గుర్తింపుగా మన పూర్వీకులు నమ్ముతుంటారు. ఇంకా ఇలాంటివి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే మా venkat lord stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి. ఓం శ్రీ గణేశాయ నమః.